ఆదివరాహ స్వామి గోపురం లేని గుడి. ఇక్కడ కోరిన కోరికలు ముడుపు కడితే తప్పనిసరిగా నెరవేరుతుంది. వరాహంలా దర్శనమిచ్చే ఏకైక గుడి ఇది. హాయ్ అందరికీ, welcome back to my channel. నేను మీ Shyamprasanna. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏకైక ఆదివరాహ స్వామి గురించి తెలుసుకుందాం ఈ వీడియోలో. ఇది పెద్దపల్లి జిల్లాలో Kamanpur గ్రామంలో ఉంది. ఈ టెంపుల్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటిది, ఈ టెంపుల్ ఎందుకు ఖచ్చితంగా విజిట్ చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు చాలా అర్థమవుతుంది. కమాన్పూర్లో ఉన్న ఈ గుడి 600 సంవత్సరాల నాటిదని, అంతేకాదు ఆ ఆదివరాహ స్వామి స్వయంభుగా వెలిసాడని స్థల పురాణం చెబుతుంది. ఇక్కడ కనబడుతున్న ముడుపులు, ఇక్కడ కనబడుతున్న రౌతుల గురించి, రాళ్ల గురించి మనం తెలుసుకుంటాం. ఫస్ట్ ఇక్కడ కనబడుతున్న రాళ్ళు మీద స్వామివారి పాదాలు, ఆయన ఏనుగు మీద వచ్చాడు అంటూ ఆ ఏనుగు పాదాలు దర్శనమిస్తాయి. అండ్ ఈ ప్రాంతంలో ముడుపులు కూడా కడతారు. ఈ పాదాలు నవగ్రహాలు ఉంటాయంట. ఈ పాదాలను ముట్టుకొని మొక్కుతే నవగ్రహ దోషాలు అలాంటివి ఏమైనా ఉంటే తొలగిపోతాయంట. ఈ రాళ్ళ మీద క్లియర్గా కనబడతలేవు వీడియోలో. చాలా వరకు అయితే అంటే అందరు ముట్టుకొని ముట్టుకొని అరిగిపోయినాయంట. నేరుగా చూస్తే మాత్రం చాలా క్లియర్గా కనబడుతున్నాయి. ఇంతమంది ముడుపులు కట్టారంటే ఎంతమందికి నెరవేరిందో మీరే ఆలోచించండి. ఈ గుడిలో ఈ గుడి గురించి తెలుసుకొని వేరే వేరే రాష్ట్రాల నుంచి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటున్నారంట. చాలా సింపుల్గా చాలా ప్రశాంతంగా కనబడుతున్న ఈ గుడి చాలా పవర్ఫుల్. ఇక్కడ మనం ఏ కోరిక కోరుకొని ఆ ఆదివరాహ స్వామికి చెప్తే అది ఖచ్చితంగా నెరవేరుతుందని ఈ ఆలయాన్ని దర్శించిన ప్రతి ఒక్కరూ నమ్ముతున్నారు. ఈ ఆలయంకి చాలా ప్రత్యేకత ఉన్నాయి. అందులో ఒకటి గోపురం లేకపోవడం. అండ్ ఇక్కడ వెలసిన ఆదివరాహ స్వామి ఒక వరాహ రూపంలో ఉంటాడు, అంటే ఒక పంది రూపంలో దర్శనమిస్తాడు. ప్రపంచంలో ఇక్కడ ఎక్కడా ఇలా కనపడదు, కేవలం ఈ గుడిలో కనిపిస్తుంది ఇలా. మనం ఏ గుడిలో చూసినా సగం మనిషిలా సగం వరాహ ముఖంగా కనిపిస్తుంది. ఈ గుడిలో మాత్రమే ఇలా కనిపిస్తుంది. ఈ దేవుడు వెలిసినప్పుడు ఒక ఎలుక అంత సైజులో ఉండేవాడంట. సంవత్సరానికి కొంత చింతాకులో సగం అంతా పెరుగుతూ ఉంటాడంట ఈ స్వామి. అంటే పోయిన సంవత్సరం చూసిన వాళ్ళకు ఈ సంవత్సరం చూసిన వాళ్ళకు డిఫరెంట్ కనబడదు. ఒక 5 ఇయర్స్ బ్యాక్ చూసిన వాళ్ళకు ఇప్పటికి చూసిన వాళ్ళకు డిఫరెన్స్ అనేది కనబడుతుంది. ఇంత పవర్ఫుల్గా ఉన్న దేవుడికి గోపురం ఎందుకు లేదు అని డౌట్ రావచ్చు మీకు. ఒక భక్తుడు తన కోరిక నెరవేరితే గోపురం కట్టిస్తా అని మొక్కుకున్నాడంట. కానీ ఆ భక్తునికి కలలో నాకు ఎలాంటి గోపురం వద్దు, నేను ఇలాగే ఎండకు ఎండుతూ వానకు గాలికి తడుస్తూ దర్శనమిస్తా నా భక్తులకు అని చెప్పాడంట. చాలాసార్లు కూడా గోపురం నిర్మాణ పనులు మొదలుపెట్టినా ఆటంకాలు వచ్చేదంట. అందుకనే ఆ ప్రయత్నం మానుకున్నారు. ఇక్కడ కనబడుతున్న నెంబర్స్కైనా ఫోన్పే ఏదైనా చేస్తే గుడి నిర్మాణానికి తోడ్పడుతుంది అని నా వంతు ప్రయత్నం చేశాను. మీలో ఎవరైనా ఆసక్తి ఉంటే చెల్లింపండి. ఇక్కడ స్థల పురాణం ప్రకారం ఇక్కడ ఒక ముని తపస్సు చేస్తుండగా అతని కలలో ఆదివరాహ స్వామి దర్శనమిచ్చి కోరిక కోరుకో అని అడగగా, అప్పుడు ఆ ముని ఇక్కడ మీరు వెలిచి ప్రజల కోరిక నెరవేరుస్తూ సుఖ సంతోషాలతో ఉండేలా చూసుకోవాలని కోరుకున్నాడంట. ఇప్పుడు ఆ స్వామి ఇక్కడే ఉన్న ఈ బండరౌతు మీద ఎలుక అంత సైజులో వెలిసినాడు అని ఇక్కడ స్థల పురాణం చెబుతుంది. ఉగాది, కార్తీక ఏకాదశి, వైకుంఠ ఏకాదశి, పున్నమి ముందు వచ్చే ఆదివారం ఇక్కడ ప్రత్యేక పూజలు చేస్తారు. స్వామివారికి రోజు ఉదయం పాలతో అభిషేకం చేస్తారు. అభిషేకం చేసేవాళ్ళు దంపతులు అయినా కుటుంబ సభ్యులు అయినా 11 ప్రదర్శనలు చేసి తర్వాతనే అభిషేకం అనేది స్టార్ట్ చేస్తారు.
ఇక్కడనే అన్నీ దొరుకుతాయి.
దొరుకుతాయండి. ముడుపుకు సంబంధించినవైనా, పాలైనా, గుడిలో వాడే కొబ్బరికాయలు, అగరబత్తులు, పూజ ఐటమ్స్ అన్నీ ఇక్కడ ఒక షాప్ ఉంది. ఇక్కడనే ఎంచక్క మీరు తీసుకోవచ్చు. మా ఆయన అయితే పాలు తీసుకున్నాడు, ఆవు పాలును, కొబ్బరికాయ, అగరబత్తి అలాంటివి. ఇక్కడ నుంచి మేము ప్రదర్శనలు స్టార్ట్ చేస్తాం. 11 ప్రదర్శనలు చేశాక పూజ అనేది స్టార్ట్ చేస్తా అన్నారు. వీళ్ళు మా అక్క బావ వాళ్ళు, వీళ్ళే మెయిన్ ఇక్కడ, వీళ్ళ కోసమే మేము వచ్చాం. ఆ చిన్నోని బర్త్డే, ఆ వీడియో నెక్స్ట్ వ్లాగ్లో అప్లోడ్ చేస్తా, చూడండి తప్పనిసరిగా. ఇక్కడ మొక్కుతేనే ఒకటి జరిగిందంట, అందుకని అన్నదానం చేయిస్తున్నారు వీళ్ళు. మేము ఇక్కడైతే ఫస్ట్ 11 ప్రదర్శనలు కంప్లీట్ చేస్తున్నాం, దర్శనానికి వెళ్తాం. నెక్స్ట్ స్వామివారిని దగ్గర నుంచి మీకు మళ్ళీ ఇంకోసారి పూజ చేసేటప్పుడు చూపిస్తా. ఇక్కడ ఇంకో విషయం ఏంటిదంటే, ఒక్కసారి అలంకరణ అయిపోయిందనుకో, ఎంత పెద్ద మనిషి వచ్చినా కానీ మళ్ళీ అలంకరణ చేయరంట, ఓన్లీ ఒక్కసారే చేస్తారంట, అంతే, రోజుకు ఒక్కసారే.
మార్కండేయ గోత్రం, శ్యామ్ కుమార్, లక్ష్మీ ప్రసన్న, మోక్ష, రుద్రాంశ కార్తికేయ.
అభిషేకం అయిపోయాక ఇలా కిందికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి 2 వక్కలు తీసుకురా అని చెప్పారు. అందుకని ఇక్కడికి వచ్చి కొబ్బరికాయ కొట్టాం. మళ్ళీ పిలుస్తా అన్నారు, ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది అన్నారు. ఈ కొబ్బరికాయల గురించి కూడా ఒక టాపిక్ చెప్పారు అక్కడ ఒక వ్యక్తి. ఎవరైనా గుడికి వెళ్తే కొబ్బరికాయ కొట్టినాక ఒక చిప్ప అక్కడ పెట్టి ఒక చిప్ప ఇంటికి తీసుకెళ్తాం కదా, కొంతమంది అలా చెయ్యరు. కొంతమంది అలా చెయ్యకుండా ఈ గుడిలో తీసుకెళ్ళిన వాళ్ళు వాళ్ళకి సందర్భంలో ఏదో అయితే మళ్ళీ వచ్చి రిటర్న్ కొబ్బరికాయ కొట్టి వెళ్ళేసిన సందర్భాలు కూడా ఉన్నాయంట. అంత పవర్ఫుల్ టెంపుల్ అని వీళ్ళు ఇక్కడ చెప్తున్నారు, నమ్ముతున్నారు కూడా. హాఫ్ అన్ అవర్ పట్టిందండి, మేము బయటనే కూర్చున్నాం. ఎంత బాగా అనిపించిందో స్వామివారిని లైవ్లో చూస్తూ ఆయన అభిషేకం, ఆయన అలంకరణ చూస్తూ కూర్చున్నాం మేము. మీరు కూడా don't missing. అసలు వెళ్తే పొద్దున్నే వెళ్ళండి, 9:30 వరకు గుళ్ళో ఉండేటట్టు చూడండి. అంతా మీ కళ్ళ ముందు ఇలా కనబడుతుంది. తర్వాత అయితే మేమందరం కలిసి మళ్ళీ అలంకరణ అయిపోయాక స్వామివారి దర్శనానికి వచ్చాం. ఇక్కడ అయ్యగారు ఒక్కొక్కరిని పిలిచి అర్చన చేసి కొట్టిన కొబ్బరికాయలో పండు పువ్వు పెట్టి ఆశీర్వాదం ఇచ్చి పంపిస్తున్నారు. ఎంతో బాగా అనిపించింది నాకైతే. ఇక్కడ డైలీ అన్నదానం కూడా జరుగుద్దంట. ఇక్కడ అంటే మొక్కిన వాళ్ళు నెరవేరితే ఇలా వచ్చి అన్నదానం చేస్తారంట. స్వామివారి ఆలయం ఎదురుగా ఇలా మండపం అయితే ఉంది. ఇక్కడ పెళ్ళిళ్ళు జరుగుతాయంట. 21 ఫంక్షన్స్ అయినా పుట్టినరోజు సెలబ్రేషన్స్ అయినా చేసుకోవచ్చంట. అలాగే ఇక్కడ ఈ మండపంలో సత్యనారాయణ కథలు కూడా పెట్టిస్తారంట కార్తీక మాసం అని ఆ తిథుల్లో. ఇదైతే ఇదండి. ఇక్కడైతే ఎక్కువ పెళ్ళిళ్ళు అయితే జరుగుతాయని చెప్తున్నారు వీళ్ళు. మేము ఇక్కడ ఎందుకు వచ్చాము, అసలు ఈ టెంపుల్ని ఎందుకు విజిట్ చేసాము నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా, తప్పకుండా చూడండి. అంతవరకు ఈ స్వామిని మీరు తలుచుకోండి. ఏమైనా మొక్కులుంటే మొక్కండి, వెంటనే నెరవేరుతాయి. నెరవేరంగానే ఈ గుడికి విజిట్ కాండి. అలాగే ముడుపు కట్టేటోళ్ళు స్వామివారి చుట్టూ ముడుపు పట్టుకొని 3 ప్రదర్శనలు చేసి అయ్యగారి దగ్గరికి పోతే ఒక మంత్రం చెప్తాడు. ఆ మంత్రాన్ని చదువుకుంటూ ముడుపు కడితే త్వరగా నెరవేరుతుందంట. ముడుపు కట్టాలి అనుకుంటే ఏం తినకుండా వెళ్ళాలి, ఇదైతే ఇంపార్టెంట్. మీరు స్వామివారిని దర్శించాలని, మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు మరి. బాయ్. నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.